ముందు తెలిసెనా ప్రభు ఈ మందిరమిటులుంచేనా మందమతిని నీవు వచ్చు మధురక్షణమేదో కాస్త ముందు తెలిసెనా ప్రభు. అందముగా నీ కనులకు విందులుగా వాకిటనే నిసరి సని పమ గమ పమరి సని సరి. అందముగా నీ కనులకు విందులుగా వాకిటనే సుందర మందార కుంద సుమదళములు పరువనా దారి పొడుగున తడిసిన పారిజాతములపై నీ అడుగుల గురుతులే నిలిచిన చాలును. బ్రతుకంతా ఎదురు చూచు పట్టున రానే రావు, ఎదురరయని వేళ వచ్చి ఇట్టే మాయమవుతావు. కదలనీక నిముసమునను వదలిపోక నిలుపగా నీ పదముల బంధింపలేను హృదయము సంకెల చేసి ముందు తెలిసెనా ప్రభు.
జోగేంద్రుడు నళినాక్షుడికి ఇంతకుముందు రమేషుడున్న ఇంటిని కిరాయికి ఇప్పించాడు. నళినాక్షుడు హేమానళిని ఇంటికి రాకపోకలు సాగిస్తుంటాడు. నళినాక్షుడి యొక్క ప్రభావం హేమా నళినిపై పడి తాను కూడా ఛాయే బంద్ చేయడం లాంటి కొన్ని బ్రహ్మ సమాజపు నియమాలను పాటిస్తూ నళినాక్షుడి యొక్క ప్రభావానికి గురి అవుతుంది. తరువాత కథ.
అక్షయుడు తన ఇంటికి ఎప్పటిలాగానే రమ్మని జోగీంద్రుడు పిలిచాడు. నళినాక్షుడు కాశికాపురానికి వెళ్ళిన తర్వాత అక్షయుడిని ఛాయకు రమ్మని పిలిచాడు జోగేంద్రుడు. హేమనళిని మనసు మారిందా, లేక ఇంకా రమేషునే తలుచుకుంటున్నదా అని అక్షయుడు జోగీంద్రుని అడిగాడు. హేమనళిని చూస్తే ఆమె చాలా ఉల్లాసంగా ఎప్పటి వలె మామూలుగానే ఉంది. ఈ మధ్య మీరు బొత్తిగా కనపడటం లేదు అని చాలా స్నేహపూర్వకంగా అడిగింది. రోజూ రావాలని కోరుకునేంత గొప్ప స్నేహితుడిని అనుకుంటున్నారా అని అక్షయుడు అన్నాడు. హేమనళిని నవ్వింది. మంచిది, ఎవరైనా గొప్ప స్నేహితులు కాకున్నా పిలిస్తే గాని రావద్దనుకుంటే మనలో చాలామంది ఎవరిళ్లలో వాళ్లే ఒంటరిగా ఉండేవాళ్ళం.
ఏదో మర్యాదకు హేమనళిని అలా మాట్లాడుతుందని అనుకున్నాడు జోగేంద్రుడు. కానీ హేమ ఈ మధ్య ఒక విలక్షణ స్థితికి చేరుకున్నది. నా వంటి వాళ్లను అంతగా లెక్క చేయడం లేదు. ఈ విషయంలో కొంత చెప్పాలి. నా వంటి సామాన్యులు రోజూ కలుసుకుంటాం, కానీ అప్పుడప్పుడు మాత్రమే వచ్చేవాళ్ళు గొప్పవాళ్ళు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళని కలుసుకోలేము. ఎందుకంటే సంతులు, సాధు పురుషులు అడవులలో, పర్వతాల మీద, పెద్ద కొండ గుహలలో తిరుగుతూ ఉంటారు. అటువంటి వారు ఇండ్లలో ఎప్పటికీ ఉండిపోతే జోగీంద్రుని, అక్షయుడి వంటి వినయంగల వ్యక్తులు అడవులు పట్టిపోవాల్సి వస్తుంది. జోగీంద్రుడిలా వ్యంగ్యంగా మాట్లాడాడు. ఆ వ్యంగ్యం హేమనళినికి అర్థమైంది. కానీ అదే విషయాన్ని మళ్ళీ మళ్ళీ తవ్వకుండా ఆమె ముగ్గురికి గిన్నెలలో ఛాయ పోసిచ్చింది. హేమ, నువ్వు ఛాయ తీసుకోవా అన్నాడు జోగన్. అన్న ఏవో చీవాట్లు పెడతాడని ఆమె ఊహించింది. కానీ ఆమె శాంతంగా, తీసుకోను, నేను ఛాయ తాగడం మానేశాను అన్నది. అలాగా, అయితే నువ్వు నెమ్మదిగా యోగినిగా మారుతున్నావు. ఛాయ్ ఏ ఆత్మ సంబంధాలను వాటి సారాలను స సవరించదు. అది సన్యాసులు వాడే కమండలం వలె దాచివేయబడింది. అది ఒక హద్దు వంటిది. అవన్నీ దేవుడి కొరకైనా వదిలేయి హేమ. ఒక గిన్నెడు ఛాయ్ తాగినందువల్ల నీవు ప్రాయశ్చిత్తం చేసుకోనక్కర్లేదు. ఇటువంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకోకు. ఏదైనా విషయాన్ని ఎక్కువగా ఎప్పుడు సాగదీయవద్దని ఒక గిన్నెడు ఛాయను హే హేమనళిని ముందు పెట్టాడు. ఆ ఛాయ్ గిన్నెను తాకకుండానే, నాయనా మీరేమీ ఛాయ్తో తినలేదే అని అన్నది. అన్నాదా బాబు, నా చిట్టి తల్లి, ఇప్పుడు ఏదైనా తింటే రాత్రికి భోజనం చేయలేను. అయినా ఇప్పుడు ఏది తినలేను, తింటే వాంతికవుతుందేమో. జోగేంద్రుడు ఇంత మొరటుగా మాట్లాడుతూ ఉంటే జవాబు ఇవ్వకూడదని చాలా రోజులుగా మౌనంగా ఉన్నాను. ఎందుకంటే కోపంతో నేనేదో అనడం, అతను తిరిగి మొరటుగా ఎదురు జవాబు ఇవ్వడం, తర్వాత మళ్ళీ నేనే బాధపడాల్సి వస్తుందని మాట్లాడకుండా ఊరుకుంటున్నానని చేతులు వణుకుతుండగా గద్గద స్వరంతో బదిలిచ్చాడు. హేమనళిని లేచి తండ్రి కుర్చీ దగ్గరికి వెళ్ళింది. కోప్పడకు నాయన, కోప్పడకురా నాయన, ఏదో దయతో అన్నయ్య నాకు ఒక గిన్నెడు ఛాయ ఇచ్చాడు. అతని మీద నాకు కొంచెం కూడా కోపం రాలేదు. సరే, మీరు ఏదైనా తినండి, మీకు రోజు ఛాయ్తో పాటు ఏదో ఒకటి తినే అలవాటు ఉంది కదూ, అది నాకు తెలుసు అంటూ కొన్ని రొట్టెలు కంచంలో తెచ్చి అతని ముందు పెట్టింది. అన్నాద బాబు నెమ్మదిగా తినడం మొదలుపెట్టాడు. హేమనళిని తిరిగి వచ్చి తన కుర్చీ మీద కూర్చొని జోగేంద్రుడిచ్చిన ఛాయను తాగబోతూ ఉంటే, అక్షయుడు వచ్చి, నన్ను క్షమించండి, నేను తాగుతున్న ఛాయ్ గిన్నె ఖాళీ అయింది, ఆ గిన్నె నాకు ఇవ్వండి అన్నాడు. జోగేంద్రుడు లేచి హేమ నుండి ఛాయ్ గిన్నెను తీసుకొని తండ్రి వైపు చూసి, నేను చాలా బాధపడుతున్నాను, నన్ను క్షమించండి నాయనా అని అన్నాడు. అన్నాదబాబు ఏమంటాడోనని తన గొంతును అదుపులో పెట్టుకున్నాడు. అతని కళ్ళలో నీరు తిరిగింది. జోగేంద్రుడు అక్షయుడు కలిసి గది బయటకు వెళ్ళిపోయారు. రొట్టె కొంచెం తిని అన్నాదబాబు కూడా లేచి కూతురు చేయి పట్టుకొని మేడ మీదికి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అన్నాదబాబుకు శ్వాస ఆడక అపరిమితమైన నొప్పి వచ్చింది. వెంటనే డాక్టర్ను పిలిపించారు. అతను వచ్చి చూసి శ్వాసకోశాలు వాయడం వల్ల ఇలా బాధపడుతున్నారని, ఈ చలి ప్రదేశం నుండి దూరంగా వెచ్చటి ప్రదేశంలో ఆరు నెలలో లేక సంవత్సరము నివసిస్తే అతనికి ఆరోగ్యం పూర్తిగా కుదుట పడుతుంది అని చెప్పాడు. బాధ కొంచెం తగ్గిన తర్వాత, హేమా నా చిట్టి తల్లి, మనం కాశికాపురానికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులుండి వద్దాం అన్నాడు అన్నాదబాబు. సరిగ్గా హేమనళిని మనసులో అదే ఉంది. నళినాక్షబాబు వెళ్ళిపోయినప్పటి నుండి ఆమె చేసే ఉపాసనలలో కొంత తేడా వస్తున్నది. అతడిక్కడ ఉన్నంతకాలం చాలా నిష్టగా చేయడం వల్ల తనకు మనసు ప్రశాంతంగా ఉండి దుఃఖం కొంచెం తగ్గినట్టు అనిపించింది. అలా ఆమె నిష్టగా ఉపాసన చేయడానికి కారణం అతని నిశ్చల దైవభక్తి, ప్రశాంతంగా ఉండే తన నియమనిష్టలు సరిగ్గా కొనసాగేటట్లు ఉపయోగపడ్డాయి. నళినాక్షుడు ఎప్పుడైతే వెళ్ళాడో తన పట్టుదలకు గ్రహణం పట్టినట్టు అనిపించింది. అయినా కూడా అతను వెళ్ళిపోయిన తెల్లవారి రోజు చేసే తన పనులను చేయడానికి మనసు రాక అలా ఉండిపోయింది. రోజువారీ పనులు చేయడానికి ఎంతో గట్టి ప్రయత్నం చేసింది. రెట్టింపు హుషారుతో అతడు చెప్పిన ధర్మాలను ఆచరించడానికి ప్రయత్నించింది. ఎంత ఆపుకుందామనుకున్నా కంటి నుండి నీళ్లు ధారాపాతంగా కారుతూనే ఉన్నాయి. అలా ఏడుస్తూ ఏ పని చేయలేకపోయింది. చాయబల్ల దగ్గర ఏర్పాట్లు చూడలేకపోయింది. గుండె మీద ఏదో ఒక పెద్ద బరువు ఉన్నట్టు అనిపిస్తుంది. ఆమెను పాత జ్ఞాపకాలు చాలా బాధ పెడుతున్నాయి. ఎందుకో తనకు ఎవరూ లేనట్టు, చేయడానికి కర్తవ్యాలు లేనట్టు ఏమీ తోచక బాధపడుతున్నది. ఆమె తండ్రి పరిస్థితి కూడా అలాగే ఉంది. అందుకే తండ్రి చెప్పిన కాశికాపురికి వెళ్ళడం అనే మాట చాలా నచ్చింది. ఆమె వెంటనే సరే అన్నది. మనం అక్కడికి వెళ్దాం నాయనా అని అన్నది. ఇల్లంతా సదురుతున్న హడావుడి చూసి జోగేంద్రుడు, ఏమిటి హడావుడి, ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నారు అని అడిగాడు. నేను హేమ కలిసి దూరదేశానికి వెళ్తున్నాం అన్నాడు అన్నాదబాబు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు జోగేంద్రుడు. కొడుకుతో కాశికాపురానికి అని చెప్పడం ఇష్టం లేక, నాకు ఆరోగ్యం బాగుపడేదాకా ఎక్కడికైనా దూర ప్రదేశానికి వెళ్తాం అని అన్నాడు అన్నాదబాబు. నేను ప్రధాన ఉపాధ్యాయుడు ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకున్నాను. వారి నుండి జవాబు కోసం ఎదురు చూస్తున్నాను. మీతో రాలేనందుకు నేను బాధపడుతున్నాను అన్నాడు జోగేంద్రుడు.
తెల్లవారుజామునే రమేషుడు ప్రయాగ నుండి గాజీపురానికి వచ్చాడు. వీధులు నిర్మానుష్యంగా ఉన్నాయి. ఆ శీతాకాలపు చలిని తట్టుకునేందుకా అన్నట్టు రోడ్డుకు రెండు వైపులా ఉన్న చెట్లు తమ ఆకులతో కప్పుకొని నిలబడినట్లు కనిపిస్తున్నాయి. తల్లి హంస తన గుడ్లను పొదిగినట్లు గొర్రెల ఉన్ని వలె తెల్లటి మంచు ఆ పల్లెటూర్లన్నింటినీ కప్పివేసింది. తన బంగళాకు పోయే దారి మనుషులు ఎవరూ లేకపోవడం చేత ఆ దారంతా ఒక తెల్ల బట్ట కప్పేసినట్లు కనిపించి ఎందుకో రమేషుడు స్థాణువు వలె అదురుతున్న గుండెలతో బండిని గేటు దగ్గర నిలబెట్టించి బండి నుండి కిందికి దిగాడు. బండి చక్రాల చప్పుడు బహుశా కమల విని ఉంటుంది కాబట్టి తన కొరకు ఎదురు చూస్తున్నది కావచ్చు. రమేషుడు ప్రయాగ నుండి ఆమెకు ఒక కంఠహారాన్ని తెచ్చి తానే స్వయంగా ఆమె మెడలో వెయ్యాలనుకున్నాడు. ఆ కంఠహారం ఉన్న పెట్టెను తన కోటుకున్న పెద్ద జేబులో నుండి బయటకు తీశాడు. అతడు బంగళా దగ్గరికి వచ్చేసరికి తలుపులు కిటికీలు అన్నీ మూసి ఉన్నాయి. నౌకరు బిసాన్ మాత్రం వసారాలో కునికిపాట్లు పడుతూ కూర్చున్నాడు. రమేషుడికి ఎందుకో బాధ అయింది. అలాగే కాసేపు నిలబడి తాను వచ్చినట్టు కమలకు తెలియాలని ఆశతో బిసాన్ను పిలిచాడు. తలుపు తెరిచి లోనికి వెళ్ళిన రమేషుడు అర్ధరాత్రి దాకా అలా చలిలో మేలుకునే ఉన్నాడు. బిసాన్ను నిద్రలేపేందుకు పెద్ద ప్రయత్నమే చేయవలసి వచ్చింది రమేషునికి. ఎంత బిగ్గరగా పిలిచినా లేవలేదు. చివరకు పట్టి ఊపి లేపాడు. బిసాన్ నిద్రమత్తులో అయోమయంగా చుట్టుపక్కల చూశాడు. మీ అమ్మగారు ఇంట్లో ఉన్నారా అని అడిగాడు రమేషుడు. కాసేపు బిసాన్ తికమక పడ్డాడు. ఇంతలో తెల్లవారింది. అమ్మగారు ఇంట్లోనే ఉన్నారని కునికిపాటు పడుతూనే గొణుక్కున్నాడు. తర్వాత కాస్త వెనుకకు జారి జరిగి గోడ కానుకొని మళ్ళీ నిద్రపోబోయాడు. రమేషుడు కాలితో తలుపును ఒక్క తోపు తోశాడు. తలుపు తెరుచుకుంది. రమేషుడు లోపలికి వెళ్ళి ఒక్కొక్క గదిలోకి చూశాడు. ఆ గదులన్నీ ఖాళీగా ఉన్నాయి. ఎక్కడా కమల జాడలేదు. కమలా, కమల అని గట్టిగా అరిచాడు. కానీ జవాబు రాలేదు. రమేషుడు వేప చెట్టు దాకా వెళ్ళి తోటంతా తిరిగి చూసొచ్చాడు. వంట ఇంట్లోకి, పనివాళ్ల గదుల దగ్గర, గుర్రపుశాల దగ్గర ఇలా అంతా వెతికాడు. ఇంటి మూడు చుట్లు వెతికాడు. కమల ఎక్కడా కనపడలేదు. ఇంతలో సూర్యోదయమైంది. కాకులు కావు కావు అని అరుస్తున్నాయి.
ఆ ఊరి ఆడపిల్లలు కడవలు పట్టుకొని ఆ ఇంటి ఆవరణలో ఉన్న నీటి బావి దగ్గరకు నీళ్లు తోడుకునేందుకు వచ్చారు. బాటకు అటువైపు కూలిపోయిన గోడల మధ్యన ఒక వ్యవసాయ మహిళా కూలి కీచు గొంతుతో ఒక పదంతో ఇంకో పదం పొంతన లేకుండా పాట పాడుతూ గోధుమలు విసురుతున్నది. బంగళాకు తిరిగి వచ్చిన రమేషుడు వసారాలో బిసాన్ ఇంకా నిద్రపోతుండటం చూశాడు. వంగి పడుకున్న బిసాన్ను పట్టుకొని ఊపుతున్న రమేషునికి అతని దగ్గర నుండి కళ్ళు వాసన గుప్పుమని వస్తున్నది. గట్టిగా చేతితో తట్టి లేపాడు. కొద్దిగా తెలివి వచ్చిన బిసాన్ తన తప్పు తెలుసుకొని రమేషుని కాళ్ల మీద క్షమించమని పడ్డాడు. మీ యజమానురాలు ఎక్కడా ఎక్కడున్నది అని అడిగాడు. ఎందుకు, ఆమె ఇంట్లోనే ఉన్నది అన్నాడు బిసాన్. తెలివి తక్కువ దద్దమ్మ, ఆమె ఇంట్లో లేదు అన్నాడు రమేషుడు. ఆమె నిన్న ఇక్కడికి వచ్చింది అన్నాడు బిసాన్. తర్వాత ఎక్కడికి వెళ్ళింది అడిగాడు రమేషుడు. బిసాన్ మత్తులోనే ఆవులిస్తున్నాడు. అప్పుడే కమల ఇచ్చిన బట్టలు తొడుక్కొని ఉమేషుడు రాత్రంతా నాటకం చూడడం వల్ల ఎర్రబడ్డ కళ్ళతో అక్కడికి వచ్చాడు. మీ అమ్మ ఎక్కడున్నది ఉమేషా అని అడిగాడు రమేషుడు. నిన్నంతా ఇక్కడే ఉన్నది అన్నాడు ఉమేషుడు. నువ్వెక్కడికి వెళ్ళావు? సిద్ధుబాబు ఇంట్లో నాటకాన్ని చూసి రమ్మని అమ్మ పంపింది. అంతలో బండివాడు, అయ్యా నా బండి కిరాయి ఇస్తే అంటూ వచ్చాడు. వెంటనే రమేషుడు ఆ బండిలో కూర్చొని మాతుల చక్రవర్తి ఇంటికి తీసుకుని వెళ్ళమని బండివాడికి చెప్పాడు. మాతుల ఇంట్లో అంతా కలవరపాటుగా ఉన్నారు. కమలకు ఆరోగ్యం బాగాలేదేమో అనుకున్నాడు. కానీ నిన్న సాయంకాలం ఉమి పెద్దగా ఏడవడం మొదలుపెట్టింది. పెద్దవాళ్ళు భయపడేటట్టు ఉమి ముఖం నీలిరంగులో మారింది. ఆమె కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. అలా ఉమి ఉమి చుట్టూ ఇంటిల్లిపాది రాత్రంతా కూర్చునే గడిపారు. ఎవ్వరూ ఒక్క కునుకు కూడా తీయలేదు. ఉమి ఆరోగ్యం బాగాలేదని చూసుకోవడానికి కమల సహాయంగా వచ్చి ఉంటుందనుకొని మనసులో సంబరపడ్డాడు. అందుకు తగ్గట్టుగా విపినుడితో ఉమికి ఒంట్లో బాగా లేకపోతే కమల చాలా బాధపడి ఉండేదేమో కదా అని రమేషుడు అన్నాడు. కానీ విపినుడికి రాత్రి కమల వచ్చిందో రాలేదో తెలియదు కాబట్టి అతడు మామూలుగా తల నూపి, అవును, ఉమి అంటే కమలకు చాలా ఇష్టం, ప్రేమ, కాబట్టి బాధపడి ఉంటుంది. ఏదేమైనా ప్రమాదం తప్పిపోయిందని డాక్టర్ చెప్పాడు. ఉమిని చూశాక రమేషుడికి కూడా ఉమి అపాయం నుండి బయటపడిందని అనిపించింది. కమల వలె తాను ఎవరికీ సాయపడకపోవడంతో ఎందుకో కమల భావాలను తను వ్యతిరేకించానా అని మదనపడ్డాడు.
మాతల చక్రవర్తి ఇంట్లో ఉమేషునికి ఏ అడ్డు అదుపు ఉండదు. అందుకే నేరుగా లోపలికి వచ్చాడు. శైలజకు ఉమేషుడు అంటే చాలా ఇష్టం. మాతల ఇంట్లోకి వచ్చి శైలజ గదిలోకి వెడుతుంటే ఉమేషుని చూసి శైలజ గ గబ్బుకున్న, వద్దురా ఉమేష్, లోపలికి వెళ్ళవద్దు, పాప లోపల పడుకొని ఉన్నది, ఆరోగ్యం బాగా లేదు, లేస్తుంది, లేస్తే ఏడుస్తుంది అని తలుపు దగ్గరకు వచ్చిన శైలజను అమ్మ ఎక్కడున్నది అని అడిగాడు ఉమేషుడు. ఏమిటి ఉమేషా, నిన్న నువ్వు కమలతో మీ ఇంటికి వెళ్ళావు కదా, రాత్రి కమల ఒక్కతే ఉన్నదని లక్ష్మీనియాను పంపాలనుకున్నాను, కానీ ఉమికి సుస్థి చేయడంతో పంపలేకపోయాను అన్నది శైలజ. మరి ఇప్పుడు అమ్మ బంగళాలో లేదు అని ఉమేషుడు బాధగా అన్నాడు. నువ్వేం చెప్తున్నావు, రాత్రి నువ్వెక్కడున్నావు అని శైలజ కోపంగా అడిగింది. మేము బంగ్లాకి వెళ్ళగానే అమ్మ నన్ను బలవంతంగా సిద్ధుబాబు ఇంటికి నాటకం చూడటానికి పంపిందన్నాడు ఉమేషుడు. నువ్వు మంచివాడి ఉమేష్, బిసాన్ ఎక్కడున్నాడు? బిసాన్ బంగళాలో ఏది జరిగినా అంతగా పట్టించుకోడు. అయినా అతనికి ఒంటి మీద స్పృహ ఉంటే కదా, కళ్ళు తాగి ఒంటి మీద స్పృహ లేకుండా పడున్నాడు. అయితే మా వారిని తొందరగా పిలుచుకొని రా అని ఉమేషునికి చెప్పింది. విపినుడు రాగానే జరగకూడనిదే జరిగిందని గాబరాగా అంది. ఏమైంది, ఏమిటి అని విపినుడు వెలవెలబోతూ బిగ్గరగా అన్నాడు. నిన్న కమల తన బంగళాకు వెళ్ళింది, కానీ ఇప్పుడు అక్కడ లేదట. అయితే రాత్రి ఇక్కడికి రాలేదా అన్నాడు విపినుడు. రాత్రి ఉమికి సుస్థి చేస్తే కమలను సహాయంగా ఉండడానికి రమ్మందామని అనుకున్నాను, కానీ ఆమెను తీసుకురావడానికి ఎవరినీ పంపలేదు. ఆ గాభరాలో రమేష్ బాబు ఇంటికి వచ్చాడా అని అడిగింది శైలజ. రమేషుడు రాత్రి బంగళాకు వచ్చేసరికి అక్కడ కమల కనపడలేదు. ఇక్కడికి వచ్చిందేమో అనుకొని ఇక్కడికి వచ్చాడు. అతను ఇక్కడే ఉన్నాడన్నాడు విపినుడు. ఉమికి కాస్త నెమ్మదించింది, నిద్రపోయింది. మీరు రమేష్ బాబుతో వెళ్ళి కమల కోసం వెతకండి అన్నది శైలజ. రమేషుని బండిలో విపినుడు కూర్చొని బంగళాకు వెళ్ళి ఇద్దరు కలిసి మళ్ళీ బిసాను నిద్రలేపారు. ఎంతో ప్రయత్నం చేశాక అతను మేల్కొని, నిన్న మధ్యాహ్నం నదీ స్నానం కోసం అమ్మగారు ఒక్కతే వెళ్ళింది, తాను తోడుగా వస్తానన్నాను, కానీ అమ్మగారు వద్దన్నారు. తనకు ఒక రూపాయి తనకు ఒక రూపాయి ఇచ్చి నన్ను బంగళాకు కాపలాగా ఉండమని చెప్పింది, అందుకే నేను వాకిలి దగ్గరే ఉన్నాను అని ఎలాగో కళ్ళు మూస్తూ తెరుస్తూ చెప్పాడు బిసాన్. అసలు జరిగిన విషయం ఏమిటి అంటే, బిసాన్ వాకిలి ముందు కూర్చొని ఉండగా నురగలు కక్కుతున్న కళ్ళు కుండను పట్టుకొని కళ్ళు తీసే అతను అక్కడికి వచ్చాడు. ఇక ఆ తర్వాత ఏమైందో బిసాన్కు జ్ఞాపకం లేదు. కానీ కమల గంగానదికి ఈ తోవలో వెళ్ళిందని వేలు పెట్టి చూపించాడు.
కమలను వెతుకుతూ రమేషుడు, విపినుడు, ఉమేషుడు మంచుతో తడిసిన ఆ పంట చేల నడుమ ఉన్న తోవగుండా వెళ్ళారు. అప్పుడే ఈనిన ఆవు ఆడ పులికూనను ఎవరో దొంగిలిస్తే దానికోసం పులి ఎలా ఆక్రోశిస్తుందో అలా ఉమేషుడు ఈ పక్క నుండి ఆ పక్కకు, ఆ పక్క నుండి ఈ వైపుకు పిచ్చివాడి వలె తిరుగుతూ వెతుకుతున్నాడు. నది ఒడ్డుకు వచ్చి వాళ్ళు ముగ్గురు అక్కడే ఆగిపోయారు. ఎందుకంటే ఉదయపు ఎండకు తళతళలా మెరుస్తున్న ఇసుక మైదానాలన్నీ ఏ అడ్డు లేకుండా చక్కగా కనిపిస్తున్నాయి. ఆ ఇసుక మైదానంలో ఒక్క మనిషి కూడా లేడు. ఓ అమ్మా, ఎక్కడున్నావు అంటూ ఉమేషుడు బిగ్గరగా అరిచాడు. కానీ ఆ విశాలమైన నది, ఎత్తైన ఒడ్డు, అవతలి గట్టు నుండి ఉమేషుడి మాటలను వెనుకకు తిప్పికొట్టినట్టు ప్రతిధ్వనించిందే తప్ప ఎవ్వరూ బదులు పలకలేదు. చుట్టూ తిరుగుతూ అటూ ఇటూ చూస్తున్న ఉమేషునికి హఠాత్తుగా దూరంగా ఒక తెల్లటి వస్తువు కనపడింది. వెంటనే దాని దగ్గరికి వెళ్ళి చేతి రుమాలులో కట్టబడి ఉన్న తాళం చెవుల గుత్తిని ఆ నది ఒడ్డున చూశాడు. ఉమేష్, ఆ మూటేమిటి అని ఒక్కసారిగా అక్కడికి వస్తూ బిగ్గరగా అడిగాడు. అది కమల తాళం చెవుల గుత్తి. ఆ తాళం చెవులు పడి ఉన్న వైపున నీటి వరద వచ్చి తగ్గిన తర్వాత కొంచెం ఒండ్రు మిగిలి ఉన్నది. ఆ మెత్తని బురదలో రెండడుగుల ముద్రలు కనపడ్డాయి. అవి కమల కాలి అడుగుల గుర్తులే. అట్లాగే అటూ ఇటూ తిరుగుతూ వెతుకుతున్న ఉమేషుని కంటికి అంతగా లోతులేని నీళ్లలో మెరుస్తూ ఒక వస్తువు కనపడింది. దాన్ని పైకి లాగాడు. అది కమలకు రమేషుడిచ్చిన బహుమతి. చిన్న పింగాణి పిన్ను మీద బంగారు పూత పూసిన పైట చెంగుకు పెట్టుకునే పిన్ను అందంగా బంగారంతో తాపడం చేసింది. అది కమల రోజు పైట చెంగుకు అలంకారంగా వాడేది. ఆనవాళ్లన్నీ కమల గంగానది స్నానం కొరకు అక్కడికి వచ్చిందని స్పష్టం చేసింది. రమేషుడు హతాశుడయ్యాడు. ఆ లోతు లేని నీటిలో ఉమేషుడు అమ్మా, ఓ అమ్మా అంటూ దుమికాడు. నీటి అడుగున చాలాసేపు వెతికాడు. పిచ్చి పట్టిన జంతువు వలె అమ్మా అమ్మా అంటూ అరుస్తూనే ఉన్నాడు. ఆ చోటంతా బురద బురదగా అయింది, కానీ ఏమీ దొరకలేదు. రమేషుడికి గొంతు పెకిలించుకున్నా నోట మాట రావడం లేదు. విపినుడు మాత్రం, ఉమేషా, ఏం చేస్తున్నావురా, ఆ నీళ్లలో నుండి బయటకు రా అని పిలిచాడు. నేను రాను, అయ్యో అమ్మా, నన్ను విడిచి ఎలా వెళ్ళావు అని ఏడుస్తూనే బొంగురుగా పలుకుతూనే ఆ నీళ్లలో గిజగిజలాడుతూ అలసిపోయి ఆ నదిలో పైకి తేలుతూ బిగ్గరగా ఏడుస్తూ ఇసుకలో పొర్లుతున్నాడు. ఉమేషుని చూసి విపినుడికి భయం వేసింది. అతను ఎన్నడూ చనిపోవడం వంటివి జరగగా దగ్గర నుండి చూడలేదు. అందుకే చాలా భయపడుతున్నాడు.
రమేషుని భుజం తట్టి వాస్తవ స్థితిలోకి తేవడానికి విపునుడు ప్రయత్నించాడు. రమేష్ బాబు రండి, ఇంటికి వెళదాం అని అన్నాడు. ఇక్కడ ఉండి మనం చేసేది ఏమీ లేదు, పోలీసు వారికి చెబుదాం, వాళ్ళు వెతకవలసిన పద్ధతిలో వెతుకుతారు అని అన్నాడు. ఆ రోజంతా శైలజ ఏడుస్తూనే ఉన్నది. ఇరుగు పొరుగు వారు కూడా భోజనం లేదు, నిద్రపోలేదు. ఇల్లు మొత్తం ఏడుపుల ధ్వనులతో మారు మోగిపోయింది. బెస్తవాళ్లను నది లోపలి దాకా వెళ్ళి వెతికేందుకు పిలిపించారు. చుట్టుపక్కల పల్లెటూర్లలోనూ రైల్వే స్టేషన్లలోనూ పోలీసులు కమల జాడ కోసం వెతికారు. బెంగాలీ పిల్ల అయిన కమల వంటి ఆడపిల్లలు ఏ రైలులోనూ ప్రయాణించలేదని తేలింది. ఆ రోజు మధ్యాహ్నం మాతులుడు మాతలుడు వచ్చాడు. వస్తూనే కమల కనపడడం లేదని నదీ స్నానం కొరకు నౌకరుకు చెప్పి వెళ్ళిన విషయం తెలుసుకొని కమల నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నదని నిర్ధారణకొచ్చాడు. నిన్న రాత్రి ఉమి అలా దయ్యం పట్టినట్టు ఎందుకు ఏడ్చిందో అప్పుడు అర్థం కాలేదు. ఇట్లాంటి ఉపద్రవాలు జరిగే ముందు పసిపిల్లలు కారణం లేకుండానే అలా పిచ్చి పట్టినట్టు ఏడుస్తారు. అప్పుడే దీనికి ఏదన్నా పరిహారం చేస్తే బాగుండేదని అన్నది లక్ష్మీనియా. ఇలా అనుకోకుండా జరిగిన ఈ ఆపదతో రమేషుడు స్పృహ కోల్పోయాడు. గంగానది నుండి నా దగ్గరకు రావడానికా అన్నట్టు అర్చకుడు విసిరిన పువ్వు వలె అదే నదిలో ఆమె కలిసిపోయిందని అనుకోవాలా అని ఆలోచిస్తున్నాడు రమేషుడు. ఆ సాయంకాలం నది దగ్గరకు రమేషుడు మళ్ళీ వచ్చాడు. తాళం చెవులు కనపడిన చోట నిలబడి మరొకసారి కాలు గుర్తులున్న చోట చూశాడు. కాలి చెప్పులను ఒడ్డున విడిచిపెట్టి ఉత్తరీయం చుట్టుకొని నది లోపలికి నడుస్తూ అతడు ప్రయాగ నుండి కమల కొరకు కొని తెచ్చిన కంఠహారాన్ని డబ్బాలో నుండి తీసి ప్రవాహం మధ్యలోనికి విసిరేశాడు. రమేషుడు గాజీపురంలో ఎక్కువ రోజులు ఉండలేదు. కానీ మాతులుని ఇంట్లోని వారెవ్వరూ రమేషుని ఓదార్చలేకపోయారు. చాలా విచారంలో కూర్ కూరుకొనిపోయాడు రమేషుడు.